హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. నా పేరు వెంకటగిరి అండి. ఈరోజు వీడియో ఏంటంటే తీగజాతి మొక్కలకన్నిటికీ మంచి ఫుడ్ ఇస్తున్నానండి. మళ్ళీ పువ్వు పూసి బాగా కాయలు కాయాలంటే మనం ఇలాంటిది ఇవ్వాలండి. అదేమిటంటే మస్కట్ కేక్ అండి. ఇప్పుడు వంకాయ మొక్కలకు మొన్న ఇచ్చాను కదండి, వీడియో పెట్టాను. ఇప్పుడు చెట్టు నిండా పువ్వు వచ్చిందండి. అలాగే మన తీగ జాతికి కూడా పువ్వు రావాలంటే ఇలాంటి మస్కట్ కేక్ కూడా ఇవ్వాలండి. ఇవ ఈరోజు ఇస్తానండి, చూడండి. వీడియోలోకి వెళ్దాం రండి. ఇదిగోండి, ఫ్రిడ్జ్లో మొక్కలకి వేస్తున్నాను, వేస్తాను. ఇవన్నీ టమాటా వస్తున్నాయండి. మనం కిచెన్ వేస్ట్ వేస్తాం కదా, దాంట్లోది చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి టమాటా. ఇలాగా మనం కొంచెం దూరంలో ఇలా వేసుకోవాలండి. పాదకి పాద అక్కడ ఉంది కదా, ఇలా గ్యాప్లో గ్యాప్ తీసి పొడవుగా పువ్వు బాగా వస్తాయి కదండి, మన కాయలు వస్తాయి. అందుకని ఇలాంటి మస్కడ్ కేకు ఎరువులు వేస్తూ ఉండాలండి. పదిహేను రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి. సారం వర్షాకాలం దిగిపోద్ది కదా, మనం అప్పుడప్పుడు బలానికి ఇస్తే మళ్ళీ కాస్తాయండి. హార్వెస్ట్ చేస్తుంటాం కదా, మళ్ళీ క్రాప్ రావాలంటే ఇలాంటి ఫుడ్ ఇవ్వాలండి మొక్కలకి, తీగజాతి మొక్కలకి. ఇదిగోండి, ఇప్పుడు వేస్తున్నాను. ఇలా లైన్గా గాడి తీసుకొని ఇలాగా వేస్తే మనం వాటర్ వేసినప్పుడు అలాగా వేర్లకు అందుతుంది అన్నమాట బలం. ఫ్రిడ్జ్ కాబట్టి ఇలా పొడవు వేసుకోవాలండి. వేసండి, మట్టి కప్పేయడమే. మట్టి కప్పేస్తే మనకి అది స్లోగా వేర్లకి దిగుతుంది అన్నమాట. అంతండి. తీగజాతి మొక్కలకి అన్నిటికీ వేస్తాను ఇవాళ. మస్కడ్ కేక్ పౌడర్ అండి, అదే ఆవు పౌడర్, ఆవు ఆవాలు ఉంటాయి కదా, ఆ పౌడర్ అన్నమాట. దీనికి వేస్తున్నాను. ఇది చుట్టూ ఉంది కాబట్టి మధ్యన వేస్తాను, అన్ని మొక్కలకు అందుతాయి. ఇక్కడ ఎక్కువ ఉన్నాయండి మొక్కలు, అందుకు మధ్యన వేసామనుకోండి అన్ని మొక్కలకు అందుతుంది అన్నమాట. ఇలాగ కన్నం చేసి గొయ్యిలాగా వేస్తే ఇక్కడ ఐదారు మొక్కలు ఉన్నాయండి. ఇది డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కదా, చిన్న డోరు ఫ్రిడ్జ్ అన్నమాట. చిన్న డోర్లో ఇది వేస్తున్నాను.
మధ్యన వేస్తున్నాను, చుట్టూ ఉన్నాయి మొక్కలు. ఇది కూడా బీర కాకర ఉందండి దీంట్లో, ఇక్కడ కూడా మధ్యన వేస్తాను. మొన్న ఎరువు వేసాను, ఇప్పుడు ఇది వేస్తున్నాను మస్కడ్ కేక్ పౌడరు. అలాగా ఏదోటి వేస్తూ ఉండాలండి. చూసారా ఉల్లికాడలు, మన ఉల్లిపాయలు మొలకొస్తే ఇలా తెచ్చి ఏదైనా కుండీలో వేసుకున్నామంటే కాస్త ఇది కాడలు ఉపయోగించుకోవచ్చు, ఉల్లిపాయలు కూడా వస్తాయండి. అలా ఉంచేస్తే ఉల్లికాడలు కర్రీ బాగుంటుందండి టమాటా వేసి వండుకుంటే. మళ్ళీ ఇది కూడా అంతండి, ఇలా పొడవున కన్నం చేసి ఇలాగా జాడీలాగా వేసుకోవాలి. అటు చివరికి ఉన్నాయి కదా మొక్కలు, ఇలా తీయాలి. మొన్న ఎరువు కూడా ఇలాగే వేసానండి ఈ టేపు. మొక్కలకి అందుతుంది అన్నమాట వేర్లకి. మస్కడ్ కేక్ చాలా బాగా పనిచేస్తుందండి పౌడరు, మస్కడ్ పౌడరు. పువ్వు కాత పూత కాత బాగా వస్తుంది. వంకాయ మొక్కలకి వేసానండి, చెట్టు నిండా పువ్వు వచ్చేసింది వెంటనే. అంత బాగా పనిచేస్తుందండి ఇది మొక్కలకి, కూరగాయ మొక్కలకి. అలాగే పూల మొక్కలు కూడా బాగా పూలు వస్తాయి, ఫ్లవర్స్. ఇలా గాడి తీసుకున్నాండి, ఈ పొడవుని వేసుకొచ్చేయడమే ఇలాగ. పువ్వు వస్తే మనకి కాయలు బాగా వస్తాయి. ఫస్ట్ పువ్వు రావాలి కదా, కాయలు రావాలంటే పువ్వు కోసం ఇది వేసుకోవాలండి. పువ్వు రావడానికి కోసం మస్కడ్ పౌడరు. ఇప్పుడు ఇట్లా వేస్తానండి వంద రూపాయల టబ్బులో. ఇక్కడ కూడా ఉన్నాయి పాదులు. వేర్లు చూసారా, బీరపాదు వేర్లు ఎలా దిగిపోయినాయి, మొత్తం టబ్ అంతా పాకేసింది. రెండు మొక్కలు ఉన్నాయి, సరిపోద్ది.
ఇది కూడా అంతండి, నాలుగు ఉన్నాయి దీంట్లో, నాలుగు పాదులు. రాళ్ళు ఉంటే తీసేసుకోవాలి. ఇలాగ నాలుగు పాదుల మధ్యన మధ్యన వేసుకుంటే నాలుగు పాదులకి అందుతుంది అన్నమాట బలం. రెండు చాలండి. అలాగే ఇక్కడ మధ్యన ఈ పాదుకి ఈ పాదుకి మధ్యన వేస్తే రెండు పాదులకు అందుతుంది. మొదలు వేయకూడదు, వేడి కదా. ఇలాగా కొంచెం మొదలకి దూరంగా వేసుకోవాలి. వాటర్ వేసినప్పుడు స్లోగా వేర్లకు అందుతుంది అన్నమాట. ఇది దొండపాదండి, దొండపాదుకి వేస్తున్నాను. దొండపాదు కూడా పువ్వు బాగా వచ్చి క్రాప్ బాగా వస్తుంది అన్నమాట. చుట్టూ వేస్తాను దొండపాదుకి. ఇలా దూరంగా వేసుకుంటండి. ఇంకా మట్టి కప్పేయాలండి ఇలాగా. ఇప్పుడు ఈ దొండపాదుకి వేస్తానండి. ఇక్కడ నాలుగు పాదులు ఉన్నాయండి. ఫ్రిడ్జ్లో వేయాలి ఇది ప్రూనింగ్ చేసాక. ఇప్పుడు బాగా పాకేసింది కదా పందిరంతా, ఇప్పుడు కట్ చేసామంటే మొత్తం చెట్టు అంతా ఎండిపోద్ది. అందుకని మనం ప్రూనింగ్ చేశాక ఇది తీసి గ్రో బ్యాగులు ఎలాగైనా క్రాప్ తక్కువే, మన ఫ్రిడ్జ్లో వేసుకున్నామంటే బాగా కాస్తుందండి. వెయ్యాలి అందులో. ప్రూనింగ్ చేశాక వేస్తానండి. ఇప్పుడు అందాక ఇక్కడ ఇలా బలానికి ఇస్తే ఏదో ఒకటి కాస్తాయి. కాస్తున్నాయిలేండి బాగానే ఈ రెండు పాదులు. ఆ గ్రో బ్యాగ్లోది ఈ గ్రో బ్యాగ్లోది బాగానే కాస్తుంది. ఇక్కడ పొట్ల ఉంది, పొట్లకి వేస్తాను. లాంగ్ పొట్ల అన్నమాట. మొన్న రెండు హార్వెస్ట్ చేశాను కదా, అదన్నమాట, దానికి వేస్తున్నానండి.
తీగజాతి అన్నిటికీ వేసుకుంటే మనకి బాగా క్రాప్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇటువైపు దోస ఉంది, దీన్ని కూడా వేస్తాను. పువ్వు ఉంది. తీగజాతికి ఏదో ఒకటి వేస్తుంటే మనకి క్రాప్ బాగా వస్తుందండి. ఎరువు ఇలాగా మస్కడ్ కేకు, కిచెన్ వేస్ట్ ఏదో ఒకటి వేస్తూ ఉండాలండి. కోస్తూ ఉంటాం కదా, హార్వెస్ట్ చేస్తాం కదా, మళ్ళీ బలానికి ఇస్తూ ఉండాలి. ఇక్కడ దోస ఉందండి, దీన్ని కూడా వేస్తాను. ఇది దోసపాదు, అంజీర్ మొక్కలు వేసాము, దాన్ని కూడా వేస్తాను. మొదలు ఎక్కడుంది? ఇదిగోండి ఇక్కడ ఉంది. కొంచెం కొంచెం మొదలకి దూరంగా ఇలా వేసుకోవాలి. మనం ఇలాంటివి వేసామంటే దోస కూడా బాగా కాస్తాయండి. రాళ్ళు ఉంటే తీసేయాలి. చూసారు కదండి, తీగజాతి మొక్కలన్నిటికీ మస్కడ్ కేక్ పౌడర్ వేసాను. ఇలాగ వేయడం వల్ల మనకు పూత బాగా వచ్చి కాపు వస్తుందండి. కూరగాయలు బాగా కాస్తాయి తీగజాతి మొక్కలకి. ఇలాగ అప్పుడప్పుడు పదిహేను రోజులకు ఒకసారి మస్కడ్ కేక్ పౌడరు, ఎరువు ఏదో ఒకటి వేస్తూ ఉండాలండి. ఇలా వేయడం వల్ల మన క్రాప్ బాగా వస్తుంది. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.